శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. శత్రువు మరీపెట్రేగిపోతుంటే, మీ శత్రువు మిమ్మల్ని అనవసరంగా ఇబ్బంది పెడితే, భయంకరమైన శత్రుబాధలన్నీ పటాపంచలు చేసుకోవాలంటే, కోర్టు వ్యవహారాల్లో విజయం సాధించాలంటే రహస్యతాంత్రిక పరిహారశాస్త్రంలో చెప్పబడిన శక్తివంతమైన పరిహారాలు ఎలా పాటించాలో ఈ వీడియోలో వివరంగా మనం తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ప్రస్తుత కాలంలో చాలామందికి ఉన్న ప్రధానమైన సమస్య శత్రుబాధలు. మనం ఎదుగుతుంటే ఓర్వలేని వాళ్లు ఉంటారు. ఎదుటివాళ్ల ఏడుపు ఎక్కువ ఉంటుంది. మన వెనకాల గోతులు తీసేవాళ్లు ఉంటారు. వాళ్లందరూ మిమ్మల్ని ఏం చేయకుండా ఉండటానికి, వాళ్ల ఏడుపు మీకు తగలకుండా ఉండటానికి, వాళ్ల ప్రయోగాలేవి మీ మీద పని చేయకుండా ఉండటానికి తాంత్రిక పరిహారశాస్త్రంలో చెప్పబడిన కొన్ని శక్తివంతమైన పరిహారాలు పాటించాలి. మీ శత్రువు మరీ పెట్టరేగిపోతుంటే మీ ఇంటి బయట మంటపెట్టి ఎండుమిరపకాయలు 5 తీసుకొని మీపై నుండి 5 సార్లు శత్రువు పేరు చెబుతూ తిప్పి ఇంటి బయట కాలుతున్న మంటలో వేసేయండి. శత్రుపీడ తొలగిపోతుంది. ఎవరైనా మిమ్మల్ని అనుసరిస్తూ మీకు ఏదైనా హాని చేయాలని ప్రయత్నిస్తున్నారని మీకు అనిపిస్తే ఆంజనేయ స్వామికి క్రమం తప్పకుండా బెల్లం లేదా బూందీని సమర్పించండి. ఇదే కాకుండా ఆంజనేయ స్వామిని ప్రసన్నం చేసుకోవడానికి ఎరుపు రంగు గులాబీ పువ్వును ఆయనకు సమర్పించి హనుమాన్ చాలీసా పఠించండి. మీ శత్రువుల బాధలు తొలగించుకోవడానికి చేతిలో తెల్ల ఆవాలు తీసుకుని 11 సార్లు ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతో ముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుం నమామ్యహం అనే నృసింహ మంత్రంతో మంత్రించి మీ ఇంటి ఆవరణలో, నలుమూలల్లో, నాలుగు దిక్కులలో చల్లడం వల్ల శత్రువు మిమ్మల్ని బాధించడు. మీ శత్రువుల బాధలు తొలగించుకోవడానికి శత్రువు పేరు, శత్రువు యొక్క తల్లిపేరు భోజపత్రంపై గంధంతో వ్రాసి తేనెసీసాలో పెట్టి మూత బిగించి పూజాగదిలో పెట్టండి. శత్రువులు నిర్వీర్యులై మీకు హాని చేయకుండా ఉంటారు. మీ శత్రువు మిమ్మల్ని అనవసరంగా ఇబ్బంది పెడితే వారివల్ల కలిగే ఇబ్బందులను వదిలించుకోవడానికి ఎర్ర చందనంతో భోజపత్రంపై ఆ వ్యక్తి పేరు రాయాలి. ఈ లేఖను తేనెలో నానబెట్టి ఉంచితే మీ శత్రువు మారిపోతాడు, మిమ్మల్ని బాధించడు. మీ శత్రువుల బాధలు తొలగించుకోవడానికి శనివారం రాత్రి 7 లవంగాలను తీసుకొని మీ శత్రువు నామాన్ని చెప్తూ వాటిని 21 సార్లు ఓదండి. మరుసటి రోజు ఆదివారం ఈ 7 లవంగాలను కాల్చండి. ఈ ఉపాయం 7 శనివారాలు నిరంతరంగా చేయాలి. ఈ ఉపాయంతో మీ శత్రువు కూడా ప్రశాంతంగా మారిపోతాడు. కొందరు రాత్రి పగలు తేడా లేకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేందుకు ప్రయత్నిస్తారు. అలాంటి వారి వల్ల మీకు ఎలాంటి హాని కలుగకుండా ఉండాలంటే మంగళవారం లేదా శనివారం నెమలి ఈకపై మీ శత్రువు పేరు రాసి ఆ నెమలి ఈకను మీ ఇంట్లోని పూజగదిలో ఉంచి ఉదయం నిద్రలేచిన వెంటనే స్నానం చేయకుండా ప్రవహించే నీటిలో వేసేయాలి. ఈ పరిహారం ద్వారా మీ శత్రువు త్వరలోనే ప్రశాంతంగా మారిపోతాడు. మీ శత్రువుల బాధలు తొలగించుకోవడానికి ముఖ్యమైన పరిహారం శనివారం రోజు చేసే నిమ్మకాయ పరిహారం. శనివారం మధ్యాహ్నం పూట 4 రోడ్ల కోడలికి వెళ్ళండి.
వెళ్లేటప్పుడు ఒక నిమ్మకాయ తీసుకుని వెళ్ళండి. ఆ 4 రోడ్ల కూడలిలో నిమ్మకాయని 4 భాగాలుగా కోసి ఆ 4 భాగాల మీద సింధూరం కొద్దిగా చల్లండి. అలా సింధూరం చల్లిన తర్వాత ఆ 4 భాగాలు మీ శత్రువుల పేరు చెప్తూ ఒక్కొక్క దిక్కుకు విసిరేయాలి. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం 4 దిక్కులకి ఒక్కొక్క నిమ్మకాయ ముక్క విసిరేయాలి. శత్రువుల ప్రయోగాలు మీ మీద పనిచేయవు. శత్రువుల ఏడుపు మీ మీద పనిచేయదు. వీలైనప్పుడల్లా కనీసం 8 శనివారాలు చేస్తే పూర్తిగా శత్రువుల నశించిపోతారు. అలాగే శత్రువులు ఎలాంటి ప్రయోగాలు మీ మీద చేయకుండా ఉండటానికి, శత్రువుల ప్రయోగాలు తిప్పి కొట్టటానికి, ఎదుటివాళ్లు గోతులు తవ్వుతున్నా మీకే నష్టం జరగకుండా ఉండటానికి, శత్రువుల ఏడుపు పని చేయకుండా ఉండటానికి ఎప్పుడైనా సరే శనివారంగాని లేదా మంగళవారంగాని లేదా అమావాస్య రోజుగాని ఎప్పుడైనా ఖాళీ ప్రదేశానికి వెళ్లి చిన్న గుంట తవ్వండి. గుంటలో 38 నల్లమినుములు గింజలు వేయండి. 40 బియ్యపు గింజలు వేయండి. తర్వాత మట్టి కప్పేస్తూ శత్రువు పేరు చెప్పుకోండి. మొత్తం మట్టి కప్పేసిన తర్వాత, అంటే గొయ్యి కప్పేసిన తర్వాత ఒక నిమ్మకాయ దానిమీద వేయండి. అప్పుడు శత్రువుల ప్రయోగాలు పనిచేయవు. శత్రువులు మిమ్మల్ని ఏం చేయలేరు. ఇది రహస్య తాంత్రిక పరిహారంలో చెప్పబడిన శక్తివంతమైన పరిహారం. అలాగే శత్రువులు సమూలంగా నశించడానికి, శత్రువులను మిత్రులుగా మార్చుకోవడానికి ఒక తెల్ల కాగితం పరిహారం కూడా పరిహారశాస్త్రంలో చెప్పారు. శనివారం రోజు ఒక్క తెల్ల కాగితం తీసుకోండి. ఆ తెల్ల కాగితం మీద రెడ్ పెన్తో ఒక పెద్ద ట్రయాంగిల్ గీయండి. ఆ ట్రయాంగిల్ మధ్యలో కాటుకతో ఓం శనిశ్చరాయ నమః అని రాయండి. ఆ రాసిన మంత్రం మొత్తం ట్రయాంగిల్లోనే ఉండేలాగా చూసుకోండి. ట్రయాంగిల్ దాటి బయటికి రాకూడదు. ఆ కాగితాన్ని ధూపం వేసి 43 రోజులు మీ దగ్గర పెట్టుకోండి. కాటుకతో మంత్రం రాసేటప్పుడు శత్రువుల అందరి పేర్లు చెప్పుకోండి. 43 రోజులు పూర్తయిన తర్వాత 44వ రోజు ఆ కాగితాన్ని ఎక్కడైనా పారేనీళ్లలో వదిలిపెట్టండి. ఇలా కాటుక తెల్ల కాగితానికి సంబంధించిన పరిహారం చేస్తే శత్రువులు సమూలంగా నశించిపోతారని తాంత్రిక పరిహారశాస్త్రంలో చెప్పారు. అన్నిటికంటే సులభమైన శక్తివంతమైన పరిహారం కూడా ఇంకొకటి ఉంది. అదేంటంటే ప్రతిరోజు కూడా రాత్రిపూట ఒక రాగిపాత్రలో నీళ్లు తీసుకుని ఆ నీళ్లల్లో ఎర్రచందనం కొద్దిగా కలిపి మీ శత్రువుల పేర్లు చెప్పుకోవాలి. రాత్రి నిద్రపోయే ముందు ఆ రాగిపాత్ర తలగడ దగ్గర ఉంచుకోవాలి. ఉదయం నిద్రలేవగానే ఆ నీళ్లు ఏదైనా చెట్టు మొదలులో వేయాలి. దీనివల్ల కూడా క్రమక్రమంగా శత్రువులు అందరూ నశించిపోతారని పరిహారశాస్త్రంలో చెప్పారు. ఇది అందరూ చేసుకునేటటువంటి చాలా సులభమైన పరిహారం. ఈ పరిహారం చేసుకుంటే శత్రువుల ఏడుపు తొలగిపోతుంది, శత్రువుల ప్రయోగాలు తొలగిపోతాయి. అలాగే కోర్టు పరంగా విపరీతంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నవాళ్లు కోర్టు వ్యవహారాల్లో విజయం రావాలంటే వెల్లుల్లి తాయెత్తు కట్టుకోవాలి. వెల్లుల్లికి చాలా శక్తి ఉంది.
ఒక వెల్లుల్లిపాయ రెబ్బ చేతిలో పట్టుకుని ఓం అంగారకాయ నమః అని 108 సార్లు చదివి వెల్లుల్లిపాయని ఒక ఎర్రటి తాడుతో తాయెత్తులాగా శరీరం మీద కట్టుకుని కోర్టు వ్యవహారాలకి వెళ్తే ఖచ్చితంగా కోర్టు వ్యవహారాల్లో 100% మీకు అనుకూలంగా తీర్పు వస్తుంది. అలాగే కోర్టు వ్యవహారాల్లో విజయం రావాలంటే ప్రతిరోజు ఓం వటుక భైరవాయ నమః అనే నామాన్ని 21 సార్లు చదువుకోవాలి. అలాగే సంవత్సరాలు సంవత్సరాలు కోర్టు కేసుల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నవాళ్లు వాటి నుంచి తొందరగా బయటపడటానికి ఒక రహస్య పరిహారం ఉంది. అదేంటంటే ఎప్పుడైనా వర్షం పడుతూ ఉంటే ఆ వర్షపు నీళ్లు ఒక గిన్నెలో కాని ఒక బిందెలో కాని పట్టుకుని వాటిని భద్రపరిచి ఒక పువ్వు తీసుకుని శనివారం రోజుగాని అమావాస్య రోజుగాని ఆ నీళ్లు మీ ఇల్లంతా చల్లండి. అప్పుడు కోర్టుపరమైన వ్యవహారాల్లో విజయం వస్తుందని, కోర్టు తీర్పు అనుకూలంగా వస్తుందని రహస్యతాంత్రిక పరిహారశాస్త్రంలో చెప్పడం జరిగింది. అలాగే మీరు ఎప్పుడు కోర్టుపరంగా బయటికి వెళ్తున్నా సరే వీలైతే ఒక వెండి స్క్వేర్ ముక్క మీ దగ్గర ఉంచుకునేలాగా చూసుకోండి. అంటే చదరపు ఆకారంలో ఉన్న వెండి ముక్క మీ దగ్గర ఉండాలి. ఒక పసుపు రంగు వస్త్రంలో స్క్వేర్ షేప్ వెండి ముక్క నుంచి మూటగట్టి మీ దగ్గర పెట్టుకుని వెళ్తే కూడా కోర్టు వ్యవహారాల్లో విజయం వస్తుంది. శత్రువుల పరంగా, కోర్టు కేసు పరంగా ఈ పరిహారాలు పాటించి విశేషంగా విజయవంతమైన జీవితాన్ని పొందండి. మల్లెపువ్వులతో అమావాస్య రోజున కాళికాదేవిని ఆరాధిస్తే ఎటువంటి శత్రుబాధలు అయినా ప్రయోగబాధలైనా నాశనం అవుతాయి. మిమ్మల్ని ఎవరైనా శత్రువులు ఇబ్బంది పెడుతుంటే 4 జీడిగింజలు తీసుకొని భైరవ మంత్రాన్ని 11 సారలు చదివి ఊరి బయట తుమ్మ చెట్టు మొదల్లో పాతిపెట్టండి. దానికి ముందు మీ శత్రువు పేరుని 11 సారలు ఉచ్చరించండి. శత్రుబాధలు తొలగిపోతాయి. శనివారం మిట్ట మధ్యాహ్నం తన ఎత్తుకు సరిపడా ఎత్తులో ఎర్ర దారాన్ని తీసుకుని కొబ్బరి బోండానికి ఆ దారాన్ని చుట్టి పసుపు కుంకుమతో బోండాన్ని అలంకరించి 3 సార్లు దిష్టి తీసుకుని ప్రవహించే నదిలో వేయాలి. వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. అలా ఈ తంత్రాన్ని 7 సార్లు చేయాలి. ఆర్థిక నష్టాలు, రుణబాధలు తొలగిపోతాయి. శత్రుబాధల నుంచి విముక్తి లభిస్తుంది. రోగబాధలు దరిచేరవు. కొన్ని తెల్ల ఆవాలు తీసుకొని ఓం భ్రం భైరవాయ నమః అనే భైరవ మంత్రం చదువుతూ మీ ఇంటికి 8 పక్కలా చల్లండి. మీ శత్రువుల నుండి భైరవుడు మీకు రక్షణగా ఉంటాడు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.